మాఘపురాణం 18వ అధ్యాయము. పిసినిగొట్టు వ్యాపారికి మాఘమాస ఫలము కలుగుట. వశిష్ఠమహర్షి దిలీపునకు పార్వతీదేవితో పరమేశ్వరుడు చెప్పిన ఒక పిసినారి వృత్తాంతమును తెలియచేశాడు. పార్వతీ, చాలాకాలం క్రిందట దక్షిణ ప్రాంతమందలి వసంతవాడను పేరుగల పెద్ద పల్లెలో బంగారుశెట్టి అనే వైశ్యుడు ఉండేవాడు. అతని భార్య పేరు తాయారమ్మ. బంగారుశెట్టి వట్టి పిసినిగొట్టు. తనకున్న పిత్రార్జిత సంపద చాలా ఉన్నది. అతడు ఇంకా ధనాశ కలవాడై తన వద్ద ఉన్న ధనమును వడ్డీలకు ఇచ్చి మరింత సంపన్నుడయ్యాడు. ఒక్కనాడైనా హరిని ధ్యానించడము కాని దానధర్మములు చేయుటగాని ఎరుగడు. బీద ప్రజలకు వారి ఆస్తులపై వడ్డీలకు రుణాలు ఇచ్చి అనుకున్న గడువుకు రుణము తీర్చనందున తప్పుడు సాక్ష్యములతో వ్యాజ్యములు వేసి వారి ఆస్తులు స్వాధీనపరుచుకునేవాడు. ఒకనాడు బంగారుశెట్టి గ్రామాంతరము వెళ్ళాడు. ఆ రోజు సాయంత్రం ఒక ముసలి బ్రాహ్మణుడు బంగారుశెట్టి భార్యను చూసి, తల్లీ, నేను ముసలివాడిని, నా గ్రామము చేరవలియునన్నా ఇంకా 10 ఆమడలు వెళ్ళవలసి ఉన్నది. ఇప్పుడు చీకటి పడుతున్నది. ఆకాశంలో మేఘములు ఉరుముతున్నయి. చల్లగాలికి వణికిపోతున్నాను. మీ ఇంటివద్ద ఈ రాత్రికి నీడను ఇయ్యి, నీకెంతైనా పుణ్యముంటుంది. నేను సద్బ్రాహ్మణుడను, సదాచార వ్రతుడను, ప్రాతఃకాలమున మాఘస్నానం చేసి వెళ్ళిపోతాను అని బ్రతిమాలాడెను. తాయారమ్మకు జాలి కలిగి వెంటనే అరుగుమూల శుభ్రం చేసి ఒక తుంగ చాపవేసి కప్పుకొనుటకు వస్త్రమిచ్చి పడుకొమ్మని చెప్పింది. ఆమె దయార్ద్ర హృదయమునకు ఆ వృద్ధ బ్రాహ్మణుడు సంతోషించి విశ్రాంతి తీసుకొనుచుండగా తాయారమ్మ ఒక ఫలమిచ్చి తినమని చెప్పి, ఆర్యా, మాఘస్నానం చేసి వెళతానన్నారు కదా, ఆ మాఘస్నానమనగా ఏమిటి? దానివలన కలుగు ఫలితమేమి? వినుటకు కుతూహలముగా ఉన్నది, చెప్పమని అనగా ఆ వృద్ధ బ్రాహ్మణుడు దుప్పటి కప్పుకుని, అమ్మా, మాఘమాసము గురించి చెప్పుటకు నాకు శక్యము కాదు. ఈ మాఘమాసంలో నదియందుగాని, తటాకమందుగాని, లేక నూతియందుగాని సూర్యోదయమైన తర్వాత చన్నీళ్లు స్నానం చేసి విష్ణుమందిరానికి వెళ్ళి తులసీదళంతోనూ పువ్వులతో పండ్లతో పూజ చేసి స్వామివారి ప్రసాదమును స్వీకరించవలెను. తర్వాత మాఘపురాణం పఠించవలెను. ఈ విధముగా ప్రతిదినము విడువకుండా నెలరోజులు చేసి ఆఖరున బ్రాహ్మణునకు సమారాధన దానములు ఇవ్వవలెను. అలా చేసిన మానవునికున్న రౌరవాది మహాపాపములు వెంటనే నశించిపోతాయి. ఒకవేళ ఈ నెలరోజులు చెయ్యలేనివారు వృద్ధులు, రోగులు ఒక్కరోజైనా అనగా ఏకాదశి రోజునగాని, ద్వాదశినాడుగానే, పౌర్ణమి దినమునగాని పైప్రకారము చేసినచో సకల పాపములు తొలగిపోయి సిరి సంపదలు పుత్రసంతానము కలుగుతుంది. ఇది నా అనుభవంతో చెప్తున్నాను అని చెప్పగా ఆ బ్రాహ్మణుని మాటలకు తాయారమ్మ మిక్కిలి సంతోషించి తాను ప్రాతఃకాలమున బ్రాహ్మణునితో నదికిపోయి స్నానం చేయుటకు నిశ్చయము చేసుకున్నది. అంతలో పొరుగూరికి వెళ్ళిన బంగారుశెట్టి ఇంటికి వచ్చాడు. అతడు రాగానే మాఘస్నానం గురించి చెప్పి తాను తెల్లవారుఝామున స్నానమునకు వెళుతున్నానని తెలియచేసింది. భార్య చెప్పిన మాటలకు బంగారుశెట్టి కోపం వచ్చి ఒంటినిండా మంటలు బయలుదేరినట్లుగా పళ్ళు పటపట కొరికి, ఓసి వెర్రిదానా, ఎవరు చెప్పినారే నీకీ సంగతి? మాఘమాసమేమిటి, స్నానమేమిటి, వ్రతమూ దానములేమిటి? నీకేమైనా పిచ్చి పట్టిందా? చాలు చాలు, అధిక ప్రసంగం చేసినచో నోరు నొక్కివేస్తాను. డబ్బులు సంపాదించుటంలో నా పంచ ప్రాణాలు పోతున్నాయి. ఒక్క పైసా కూడా వదలకుండా వడ్డీ వసూలు చేస్తూ కూడబెట్టిన ధనము దానం చెయ్యమని అంటావా? చలిలో చన్నీళ్లు స్నానం చేసి పూజచేసి దానాలు చేస్తే ఒళ్ళు ఇల్లు గుల్లవై నెత్తిపైన చెంగు వేసుకుని భిక్షాందేహి అని అనవలసి వస్తుంది. జాగ్రత్త, వెళ్ళి పడుకో అని భర్త కోపించాడు. ఆ రాత్రి తాయారమ్మకు నిద్రపట్టలేదు. ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు నదికి వెళ్ళి స్నానం చెయ్యాలా అని ఆతురతగా ఉన్నది. కొన్ని ఘడియలకు తెల్లవారినది. తాను కాలకృత్యములు తీర్చుకొని ఇంటికి వచ్చిన వృద్ధ బ్రాహ్మణునితో మొగునికి చెప్పకుండా నదికిపోయి స్నానం చేస్తుండగా బంగారుశెట్టి పసిగట్టి ఒక దుడ్డుకర్ర తీసుకుని నదికిపోయి నీళ్లలో దిగి భార్యను కొట్టబోగా ఆ ఇద్దరికీ కొంతసేపు నీళ్లలో పెనుగులాట జరిగింది. అలా జరగడంతో ఇద్దరికీ మాఘమాస ఫలం దక్కింది. భార్యను కొట్టి ఇంటికి తీసుకువచ్చాడు. కొన్ని సంవత్సరములు జరిగిన తర్వాత ఒకనాడు ఇద్దరికీ వ్యాధి సోకి కొన్ని రోజులకు ఇద్దరూ చనిపోవుటచే బంగారు శెట్టిని తీసుకొనిపోవుటకు యమభటులు వచ్చి కాలపాసం వేసి తీసుకొనిపోతుండగా తాయారమ్మను తీసుకొనిపోవుటకు విష్ణుదూతలు వచ్చి ఆమెను రథంపై ఎక్కించుకొని తీసుకొనిపోతున్నారు. తాయారమ్మ యమభటులను, ఓ యమభటులారా, ఏమిటీ అన్యాయం? నన్ను వైకుంఠమునకు తీసుకుపోవుట ఏమిటి? నా భర్తను యమలోకమునకు తీసుకుపోవుట ఏమిటి? ఇద్దరమూ సమానమే కదా అన్నది. వారు, అమ్మా, నువ్వు మాఘమాసంలో ఒక దినమున నదీస్నానం చేశావు. ఒక వృద్ధబ్రాహ్మణుని వలన విని స్నానం చేయగా నీకు ఈ ఫలం దక్కింది. కాని నీ భర్త అనేకులను హింసించి అన్యాయంగా ధనార్జను చేసి అనేకుల వద్ద అసత్యములాడి నరకమన్న భయములేక భగవంతునిపై భక్తిలేక వ్యవహరించినందున యమలోకమునకు తీసుకుపోతున్నామని యమభటులు చెప్పారు. ఆమె వారితో, నేను ఒకే ఒక్కరోజు స్నానం చేసినందున పుణ్యఫలం కలిగినప్పుడు నన్ను కొట్టుచూ నాతో నా భర్త కూడా నీట మునిగాడు కదా, శిక్షించుటలో ఇంత వ్యత్యాసమెలా కలిగింది అని. యమభటులకు ఏమి చెప్పాలో తోచక చిత్రగుప్తుని వద్దకు వెళ్ళి జరిగిన సంగతి, ఆమె వేసిన ప్రశ్నలు తెలియజేశారు.
చిత్రగుప్తుడు వారిద్దరి పాపపుణ్యాల పట్టిక చూడగా ఇద్దరికీ సమానమైన పుణ్యఫలం రాసి ఉన్నది. జరిగిన పొరపాటునకు చిత్రగుప్తుడు విచారించి బంగారు శెట్టిని కూడా వైకుంఠమునకు తీసుకొని పొమ్మని విష్ణుదూతలతో చెప్పాడు. విష్ణులోకమునకు ముందుగా వెళ్ళిన తాయారమ్మ భర్తగతి ఏమయ్యెను అని ఆతృతతో ఉండగా బంగారు శెట్టిని పుష్పక విమానం మీద తెచ్చి వైకుంఠంలో విడిచిపెట్టారు. భార్యాభర్తలు ఇద్దరూ మిక్కిలి సంతోషించారు. రాజా, భార్యవల్ల భర్తకు కూడా ఎలా మోక్షం కలిగిందో విన్నావా? భర్త దుర్మార్గుడై పిసినిగొట్టుగా వ్యవహరించినా భార్య యథాలాపముగా ఒక్కరోజు మాఘస్నానం చేసినందున ఇద్దరికీ వైకుంఠప్రాప్తి కలిగింది. కనుక మాఘస్నానం నెలరోజులు చేసినా మరింత మోక్షదాయకమనుటలో సందేహం లేదు.